Bigg Boss Telugu season 9లో తనూజ భరణి మధ్య మంచి బాండింగ్ ఉన్న సంగతి తెలిసిందే. అసలు విషయానికొస్తే భరణి ఈ వారం ఎలా అయినా కూడా కెప్టెన్ అవ్వాలి అనుకున్న సంగతి తెలిసిందే. ఎందుకంటే ఇదే చివరి కెప్టెన్సీ అంటూ బిగ్ బాస్ కూడా చెప్పేశాడు. అయితే అనూహ్యంగా టాస్క్లో ఎంత పోరాడినా కూడా గౌతమ్ చేతిలో భరణి ఓడిపోవడంతో ఈ వారం కెప్టెన్సీ రేస్ నుండి తప్పుకోవాల్సి వచ్చింది. దీంతో భరణి చాలా బాధపడుతున్నాడు. గత 2 రోజుల నుంచి ముఖ్యంగా తన కూతురు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి కోరిన కోరిక నాన్న నువ్వు కెప్టెన్ అవ్వాలి అని అన్నది. కానీ కెప్టెన్ అవ్వలేకపోయాడు. దీంతో బాధపడుతూ ఉండడంతో భరణి వద్దకు వచ్చిన తనూజ చాలా గొప్ప మాటలు చెప్పి భరణిని అయితే మోటివేట్ చేసింది. తనూజ మాట్లాడుతూ, నాన్న మీరెందుకు బాధపడుతున్నారు? మీ అమ్మాయికి ఇచ్చిన మాట కోసం కెప్టెన్ అవ్వడానికి చాలా ప్రయత్నం చేశారు. టాస్క్ కూడా బాగా ఆడారు. ఏదో పొరపాటున ఓడిపోయారు. కెప్టెన్సీ రేస్ నుండి అవుట్ అయ్యారు. అంతటితో మీ ప్రయాణం బిగ్ బాస్ హౌస్లో ముగిసిపోలేదు. కెప్టెన్సీ ఏముంది, కప్పు కదా ఇంపార్టెంట్. ఆ కప్పు కొట్టుకొని మీరు ఇంటికి వెళ్ళారనుకో, ఈ కెప్టెన్సీ అనేది కూడా జుజుబీ లాంటిదే. కెప్టెన్సీ ఎలాగో ఇక అయిపోయింది కాబట్టి మీ ఫోకస్ కప్పు పైన ఉండాలి. మీరు అలా డల్గా కూర్చొని ఉంటే నాకు చూడ్డానికి కూడా నచ్చడం లేదు. మంచిగా యాక్టివ్గా ఉండండి, కప్పు మీద ఫోకస్ చేయండి. కానీ ఇక్కడే ఆగిపోయి కెప్టెన్ కాలేదు కెప్టెన్ కాలేదు అని బాధపడాల్సిన అవసరమే లేదు అంటూ తనూజ అయితే భరణితో చెప్తుంటే భరణి కూడా అవును తనూజ, నేను కూడా ఇక అదే అనుకుంటున్నాను. ఇక నా ఎయిమ్ కప్పు గెలవడమే, టైటిల్తోనే ఈ హౌస్ నుండి బయటకు వెళ్ళాలి అనుకుంటున్నాను అంటూ భరణి స్ట్రాంగ్గా ఫిక్స్ అయినట్టు కనిపిస్తుంది. మరి Bharani Bigg Boss season 9 title winner అవుతాడా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.